సంగారెడ్డి చౌరస్తాలో నూతనంగా పాపులర్ షూ మార్ట్ను ప్రారంభించిన యాజమాన్యం. 64 సంవత్సరాల నుండి కస్టమర్ల మనసు దోచుకుని విజయవంతంగా నడపబడుతున్న పాపులర్ షూ మార్ట్ మరో కొత్త బ్రాంచీకి శ్రీకారం చుట్టింది. శనివారం తన 162వ బ్రాంచ్ను సంగారెడ్డి చౌరస్తా సమీపంలో ప్రారంభించింది. కంపెనీ చైర్మన్ చుక్కపల్లి సందీప్ ఈ షోరూంని ఘనంగా ప్రారంభించారు. సంగారెడ్డి ప్రజలకు రకరకాల డిజైన్లు, నాణ్యత గల పాదరక్షలు, షూస్ మా వద్ద అతి తక్కువ ధరలకే లభిస్తాయని ఆయన అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో business development manager Sunil, showroom manager Nagaraju మరియు land Lords Ramulu, Vittal, popular shoe mart సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సందీప్ అండి. నేను పాపులర్ షూ మార్ట్ మేనేజింగ్ పార్ట్నర్ని. పాపులర్ షూ మార్ట్ అనేది 63 సంవత్సరాల చరిత్ర కలిగిన సంస్థ. మా తాతగారు కీర్తిశేషులు చుక్కపల్లి పిచ్చయ్య గారు స్థాపించిన సంస్థ. మాకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా కలిపి 150కి పైగా రీటైల్ ఫుట్వేర్ షోరూమ్స్ ఉన్నాయి. ఇది సంగారెడ్డిలో ఇప్పుడు మేము ఓపెన్ చేసిన ఈ కొత్త షోరూము సంగారెడ్డిలో మా రెండో షోరూము. ఆల్రెడీ మాకు ఒక షోరూము ఐబీ బంగాళా ఎదురుగా ఉంది. అది దగ్గరగా 15 ఇయర్స్ నుంచి ఉంది ఆ షోరూము. ఇప్పుడు కొత్త షోరూము సార్ వాళ్ళ ప్రాంగణంలో ఓపెన్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మాకు పాపులర్ షూ మార్ట్లో 1000+ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అండ్ మా షోరూంలో ఇప్పుడు మేము ఇప్పుడు ఓపెన్ చేసిన షోరూంలో 100+ బ్రాండ్స్ ఉన్నాయి. ఇండియాలో నుంచి మన దగ్గర 5,000, 6,000 రూపీస్ వరకు ప్రోడక్ట్ ఉంది. పాపులర్ షూ మార్ట్ ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ ప్రోడక్ట్, మంచి variety and most important thing, affordable rates. ఇదే మా స్ట్రెంగ్త్, అఫోర్డబుల్ రేట్స్. లోపలికి ఒక కన్జ్యూమర్ వస్తే వాళ్ళు 1000 రూపాయలలో వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్స్, అంటే 1000 రూపీస్లో టూ ప్రొడక్ట్స్, త్రీ ప్రొడక్ట్స్ తీసుకోదగ్గ ప్రొడక్ట్స్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అంటే వెరైటీయే కాదు, వెరైటీతో పాటు డ్యూరబిలిటీ కూడా. ఇది popular shoe mart strength. And Sangareddy and చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఒకసారి మా షోరూమ్కి విచ్చేసి వెరైటీని తిలకించండి. You will definitely love the showroom and the variety. And ఈ షోరూమ్ ద్వారా మేము ఎక్కువ ఫుట్ ఫాల్స్ని క్యాటర్ చేయగలం. ఎక్కువ మందికి కావాల్సిన బ్రాండ్స్, అన్ని బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇక్కడ మేము ప్రజెంట్ చేయగలం. తద్వారా this will be a boon to the city of Sangareddy అని నా feeling. Thank you so much.